నమస్కారం, స్వాగతం, సుస్వాగతం టు bhaavitaram video channel. ఈరోజు మీ ముందుకు ఒక వినూత్నమైన వీడియోతో ముందుకు వస్తున్నాం. Really it is very inspiring for me at least. Okay, ఎందుకంటే నేను కాలేజ్ రోజులలో చదువుకునేటప్పుడు ఫస్ట్ పాలిటెక్నిక్ చదివాను. ఆ తర్వాత post diploma in industrial engineering and management చదివామన్నమాట. అందులో కాలేజ్లో ఒకరే ఒక్కరు ఉండేవాళ్ళు ప్రొఫెసర్, అంటే హెడ్ ఆఫ్ the department ఉండేవారు. రెస్ట్ ఆఫ్ the faculty అంతా ఎలాగంటే బయట నుండి వచ్చేవారు, ఇండస్ట్రియల్ ఎక్స్పీ ఎక్స్పర్ ఎక్స్పర్ట్స్ వచ్చి చెప్పేవాళ్ళు అనమాట. దానివల్ల మనకి ఈ బయట ప్రపంచం యొక్క మెలకువలు కానీ నాలెడ్జ్ కానీ అసలు ప్ర బయట ప్రపంచం ఎలా ఉంటుంది, కంపెనీస్ ఎలా నడుస్తాయి, ఆఫీస్ ఎలా నడుస్తుంది, అవన్నీ చాలా నాలెడ్జ్ వచ్చిందనమాట. సో ఆ విషయం మీద ఏం జరిగింది నైన్టీన్ నైంటీ సిక్స్ ఏప్రిల్లో ఏం జరిగింది అనేది మీ ముందుకు వస్తున్నాను. అయితే మీ ముందు మన వీడియో ప్రజెంటేషన్ షేర్ చేసుకొని మనం మాట్లాడదాము, ఏం జరిగింది అసలు ఏంటి అనేది. రైట్. సో దీని టాపిక్ ఏమని పెడుతున్నామంటే నమ్మినా నమ్మకపోయినా, believe it or not, right? ఎందుకంటే ఈ టాపిక్ అలా ఉందన్నమాట, నేను మాట్లాడబో మాట్లాడబోయేది అలా ఉంటాయి. ఈ వి- ఈ వీడియో మీరు చూసి కొంతమంది ఇన్స్పైర్ అయిపోయి ప్రపంచానికి ఏదో ఒక సహాయం చేసి ఒక మంచి చేసి ఆ, మీరు బాగుపడతారు, ప్రపంచం బాగుపడుతున్న ఉద్దేశంతో ఈ వీడియోలో వెళ్దాము. బిఫోర్ that ఏంటంటే బా ఆ, ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్ జరుగుతుంది కదా మన కాలేజీలలో, రైట్? అంటే మనం ఎండ్ ఆఫ్ the year మేము యాన్యువల్ డే సెలబ్రేషన్ చేసాము. అప్పుడు most of the time annual day celebration అంటే ఫన్ అండ్ ఫుడ్ ఉంటుంది కదా. సో మేమేం చేసామంటే అఫ్కోర్స్ డ్యాన్సులు సింగింగ్ అలాంటి కాకుండా ఇంట ఇంటలెక్చువల్ డిస్కషన్స్ పెట్టేసి ఒక చీఫ్ గెస్ట్, మంచి చీఫ్ గెస్ట్ పిలిచామంటే అప్పుడు నేష N M D C N M D C national mineral development N M D C organisation యొక్క సదర్న్ రీజన్ జనరల్ మేనేజర్ గారు వచ్చారు. చాలా ఇంటెలిజెంట్ అండ్ చాలా యాక్టివ్ అన్నమాట అతను. సో నేను అప్పుడు ఈ స్టూడెంట్ అసోసియేషన్స్కి ప్రెసిడెంట్గా ఉండేవాడిని స్టేట్ లెవెల్లో. అండ్ ఫ్రెండ్ శశిధర్ రెడ్డి అని జనరల్ సెక్రటరీ ఉండేవాడు, రైట్? సో మేమేమనుకున్నామంటే మనం కూడా ఏదో ఒకటి ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వచ్చేసి ఈ నమ్మలేని నిజాలు అనేదాన్ని పెట్టాం. అంటే అప్పుడు మనకి ఆ, ఇది ఇరవై ఎనిమిది సంవత్సరాల కింద జరిగిన విషయం అన్నమాట. అంటే ఇది ఇరవై ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చింది, దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితము మేము పాలి అది పోస్ట్ డిప్లొమా చదివినప్పుడు యాన్యువల్ సెలబ్రేషన్స్లో ఇది మాట్లాడామన్నమాట. ఏంటంటే మన లైఫ్లో డే టు డే మన లైఫ్లో జీవన విధానంలో ఉండే ప్రాబ్లమ్స్ని మనము తీసుకొని వాటి మీద మనం రీసెర్చ్ చేసేసి కొత్త వాటిని సాల్వ్ చేయగలిగితే, పరిష్కారం చూస్తే మనకు మంచి అవకాశం ఉంటుంది కదా అని, రైట్, ఒక క్రేజీ ఐడియాస్ తోటి వచ్చామన్నమాట. ఇంజనీర్లం కాబట్టి automobiles, communication, nutrition, energy, people and environment మీద కొన్ని మాట్లాడామన్నమాట, రైట్? సో ఈ వీడియోకి ముందు పోయే ముందు bhaavitaram వీడియో ఛానల్ ఇంటింట ఆరోగ్యమైన సంపద, మళ్ళీ మళ్ళీ ఫర్ వెల్నెస్ లివింగ్ అనే ఫేస్బుక్ వెబ్ పేజ్ ద్వారా కనీసానికి ఒక పది లక్షల మందికి మేము సహాయం అందించాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాము. అది కూడా అంబిషియస్ గోల్ ఉంది. మీ అందరి సహాయ సహకారాలు తప్పకుండా కావాలి. ఈ వీడియో చూడండి, వేరే వాళ్ళకు పంపించండి, లేకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక నిరాకరణ, ఇక్కడ డిస్కస్ చేసిన విషయాలన్నీ ఏంటంటే education పర్పస్ మాత్రమే, ఇది ఏమి ఏమంటారు ఎక్స్పర్ట్ సలహాలు కాదు. ఆటోమొబైల్స్ అంటే మనం ఈ వాహనం వాహనం ఏరియాలో చూసినామంటే ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉండొచ్చు, రైట్? అప్పుడు ఎస్పెషల్లీ మనం ఇండియాలో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎలా ఉండే మన పరిస్థితి అంటే, ఎక్కడో ఊర్లలో అక్కడెక్కడ వెళ్ళిపోయినప్పుడు దానికి సైన్ బోర్డు ఉండేది కాదు. ఏ ఊరికి పోతుంది, లెఫ్ట్ పోవాలా రైట్ పోవాలా, ఎంత దూరం ఉంది అనేది సరిగా ఉండేది కూడా కాదు. రోడ్లు కూడా అంతంత మాత్రం ఉండేది కదా. అయితే మనం ఏం చేసామంటే ఈ డైరెక్షన్స్ ఇబ్బంది పడుతారు కదా, అటు పోయిన తర్వాత ఒక్కోసారి వెయిట్ చేయాల్సి వస్తుంది. మూడు మూడు బజార్లో నాలుగు బజార్లో చౌరాస్తా వచ్చింది అనుకోండి, అరే ఎటు పోవాలా మనం అని తెలుసుకోవాలనుకుంటే అక్కడ వెయిట్ చేసే వాళ్ళం కూడా ఒక్కోసారి, రైట్? వాడు వచ్చి అడిగి వీడిని వచ్చి అడిగి నాకు తెలియదయ్యా అంటారు, ఏదో అంటారు అలా. సో అయితే మేమేమన్నామంటే, ఏ how about మనకు ఆ వెహికలే డైరెక్షన్ చెప్తే ఎలా ఉంటుంది, right? So I believe this came around two thousand ఆ రేంజ్లో ఆన్లైన్ మ్యాప్స్ వచ్చాయి. ఆ తర్వాత త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత జీపీఎస్ వచ్చింది, రైట్? గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనేసి ఇప్పుడు డైరెక్షన్ చెప్పేస్తుంది మనకు. ఆశ్చర్యం ఏంటంటే రీసెంట్గా లాస్ట్ మంత్లో ఇండియాలో ఉన్నప్పుడు మేము ఫోన్ వాడి గూగుల్ తోటి డైరెక్షన్స్ కూడా పెట్టేసుకుని చాలా వరకు, అఫ్ కోర్స్ స్టిల్ కొంతవరకు ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, బట్ చాలా వరకు అది చెప్తుంది, రైట్? అలాగే ఇంకా ఏమన్నామంటే, సరే మనం నడుపుకుంటూ పోవడానికి టైం వేస్ట్ అవుతుంది కదా, అదే నడిపితే తనంతట అదే నడిపితే ఎలా ఉంటుంది, అది కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత, రైట్? దానికంటే మేము ఇంకేమన్నామంటే డ్రైవ్ చేసుకుంటూ రోడ్డు మీద అదంతటా వెళ్తుంది నిజమే, కానీ అదే ఫ్లై అయిపోయింది అనుకోండి చాలా ఫాస్ట్గా వెళ్తుంది కదా, ఏరోప్లేన్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది, అలా ఆలోచించామన్నమాట. పోనీ ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఈ పెట్రోలు డీజిల్ ఇవన్నీ చాలా కాస్ట్ అవుతుంది కదా, వాటర్ తోటి నడిస్తే ఎలా ఉంటుంది, రైట్? ఇట్లా మనకు ఊహకు అందనివి కాకుండా అందనకుండా అప్పుడు నిజమవుతే కాదో తెలియదు మనకి, అలా ప్రజెంట్ చేసామన్నమాట. చేస్తుంటే ఒక్కొక్కరు నవ్వడము, ఒక్కొక్కరు మమ్మల్ని క్వశ్చన్లు అడగడము, it was interesting thing అనమాట, right? Then next communications, Telephone కేవలం మనకు అప్పుడు టెలిఫోన్ ఉండదు ఇండియాలో. ఫోన్ అప్పట్లో ఇండియాలో ఫోన్ కావాలంటే అసలు వెయిట్ చేసేవాళ్ళం మనం కొన్ని సంవత్సరాల తరబడి, రైట్? అప్లై చేసి వెయిటింగ్ లిస్ట్లో ఉండేది. ఇప్పుడు అఫ్ కోర్స్ ఇలా పోయి అలా తీసుకొని రావచ్చు.
అయితే ఛానల్స్ కూడా ఒకటో రెండో, I think Doordarshan ఉండేది, ఇంకోటి రెండో ఏవో ఉన్నాయో లేవో అప్పుడు మరి, రైట్? అయితే టైం ప్రకారంగా చిత్రలహరి ఇట్లాంటివి వస్తుంటాయి. మనం పోయి ఎక్కడో ఉన్న పరిగెత్తుకొని వచ్చి టీవీ దగ్గర కూర్చొని చూసేవాళ్ళం అనమాట. మేమేమన్నామంటే, హే అలా కాదు, ఏదో చూసుకోవడం ప్రోగ్రామ్ అది కాదు, మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ ఉంటుంది, మనం ఎక్కడంటే అక్కడ మనమే టీవీలో కనపడవచ్చు, ప్రతి ఒక్కరు టీవీలో కనపడవచ్చు అనేసి. అండ్ ఇంకోటి, టీవీ అంటే ఇప్పుడు వన్ వే ఉండదు కదా, అయితే వన్ వే కాదు, మనం టూ వే, మనం మాట్లాడితే వాళ్ళకి వినపడితే, వాళ్ళు మాట్లాడితే మనకి వినపడుతుంది అని చెప్పి. అంటే ఇప్పుడు మనకి వీడియో కాన్ఫరెన్స్లు ఇవన్నీ వచ్చాయి, రైట్? సో ఈ ప్రపంచమే కమ్యూనికేషన్ దిశ వైపు ఉండి కనెక్ట్ అయిపోతాయి ఎక్కడున్నా కానీ ప్రపంచంలో మనం ఎక్కడున్నా. అప్పుడు ఒకప్పుడు మనకు ఫోన్, ఒక దేశాన్ని నుంచి ఒక దేశానికి ఫోన్ మాట్లాడాలంటే కూడా చాలా డబ్బులు ఖర్చు అయ్యేది, లైన్స్ కలిసేది కాదు, చాలా ఇబ్బంది ఉండేది. అది ఎక్స్చేంజ్ అనేది, ట్రంక్ కాల్ అనేది, ఎస్టీడీ అనేది రకరకాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఏముంది, వెరీ సింపుల్, వరల్డ్ వైడ్ మనం ఎక్కడున్నా కానీ వాట్సాప్ ఇలాంటి యాప్స్ చాలా వచ్చాయి కదా, చాలా సులభం అయిపోయింది, రైట్? బట్ అప్పుడు ఇవన్నీ వింతగా అయిపోయినాయి, మమ్మల్ని క్వశ్చన్ చేశారు అందరు, ఇవన్నీ జరుగుతాయని. నెక్స్ట్ న్యూట్రిషన్, మన ఆహార పద్ధతులను చూస్తే ఏమైందంటే concentrated drinks, food, bar bars, pills, vitamin supplements ఇవన్నీ కూడా మాట్లా అప్పుడు మరి ఉన్నాయా లేవా మాకైతే తెలియదు, ఈ టెక్నా ఈ ఇన్ఫర్మేషన్ కూడా లేదు కదా అప్పుడు, గూగుల్ కానివ్వండి, ఇంటర్నెటే లేదు అప్పుడు మాకు, రైట్? సో అంతేకాకుండా మొక్కల ఆధారిత ఆహారం గురించి చాలా ప్రాముఖ్యత వస్తుందని చెప్పాము. ఇప్పుడు అదే వస్తుంది, రైట్? చాలామంది ఏంటంటే మీరు ప్లాంట్ బేస్డ్ ఫుడ్ బాగా తినండి అని చెప్తున్నాం మనం. అంతేకాకుండా ఇప్పుడు అంటే బర్గర్స్, మీట్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇమిటేషన్ మీట్ వస్తుంది. అంటే కూర పండ్లు కూరగాయలతో, I mean పండ్లు కాదనుకోండి, కూరగాయలు ధాన్యాలతోటి వాళ్ళు ఏం చేస్తున్నారు, మీట్లాగా కనపడేలాగా అలాగా టేస్ట్ వచ్చేలాగా తయారు చేస్తున్నారు ఇప్పుడు, రైట్? సో ఇవన్నీ అప్పుడు వింత, నైన్టీన్ నైంటీ సిక్స్ విషయం మాట్లాడుతున్నాను నేను, రైట్? నెక్స్ట్ ఎనర్జీ సెక్టార్లో ఏమన్నామంటే జీరో కాస్ట్లో మనం ప్రొడ్యూస్ చేయగలుగుతామా? అప్పుడప్పుడే కొద్దిగా గోబర్ గ్యాస్, I think solar అవన్నీ అంటున్నారా నాకు గుర్తులేదు. బట్ ఇప్పుడు విండ్ ఉంది, విండ్ మిల్ ఉంది, సోలార్ ఉంది, టైడల్ వేవ్ ఉంది, రకరకాలుగా వచ్చేసాయి కదా. But of course initial cost ఉంది, తర్వాత తర్వాత it becomes free for you. ఇంకా ఏమొస్తున్నాయో తెలియదు ఫ్రీ కాస్ట్లో, రైట్? ఈ మధ్యలో చదివాను, అయితే యాక్చువల్గా చైనానా డిఫరెంట్ ఏ కంపెనీ మరి అక్కడ సోలార్ ప్యానల్స్ స్పేస్లో పెట్టేసి వాటిని రిఫ్లెక్షన్ కొట్టేసి ఇంకా ఎక్కువ ఉధృతమైన కరెంట్ తయారు చేయాలని చూస్తున్నారు, రైట్? ఫ్యూయల్ సెల్, రైట్? ఇప్పుడు మనము బ్యాటరీ సెల్ లాగా ఫ్యూయల్ సెల్స్ కనుక మనం ఒక్కసారి మాత్రమే ఛార్జ్ చేస్తాం, తయారైనప్పుడు మాత్రమే. తర్వాత దాన్ని రీఛార్జ్ ఉండదు, రీఫిల్ ఉండదు, ఏముండదు, లైఫ్ లాంగ్ మనకు వచ్చేస్తూ ఉంటుంది. సపోజ్ అది మనం కార్లో పెట్టామనుకోండి, ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మనకు పనిచేస్తుంది అనుకోండి, unlimited mileage, how it is, right? అలాగే నేచర్ ఫ్రెండ్లీ ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి ఇది మన వాత పర్యావరణ రక్షణ కూడా మనకు కావాలి. ఇప్పుడు మనం ఈ టెంపరేచర్స్ రైజ్ అవుతున్నాయి, పర్యావరణం బాగా పొల్యూషన్ అని ఇవన్నీ బాగా మనం అవుతున్నాం కదా. సో ఇలాంటివన్నీ చేస్తే బాగుంటుంది మనము అని మాట్లాడాము. ఆ తర్వాత ప్రజలు ఈ ఎన్విరాన్మెంట్ పర్యావరణం అనేది ఏమన్నామంటే it becomes a global village, no borders, ప్రపంచమంతా ఎక్కడంటే అక్కడ తిరగచ్చు, ఏ దేశానికైనా పోవచ్చు. అప్పుడు కూడా ఉండే ఇది, బట్ ఇప్పుడు ఇంకా చాలా సులభం అయిపోయింది అన్నమాట. అఫ్ కోర్స్ వీసాలు అవన్నీ ఉంటాయి, దాని గురించి అని కాదు. ఇప్పుడు ఏమన్నా మాట్లాడుతున్నారు, దేశాన్ని నుంచి దేశానికి ఒక గంటలో పోదామా, అరగంటలో పోదామా అని కూడా మాట్లాడుతున్నారు, రైట్? సౌండ్ ఆఫ్ స్పీడ్తో ట్రావెల్ చేయాలి మనం అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇప్పుడు, right? Then live in the space, అంతరిక్షంలో కూడా మనము ఉంటామని మా అన్నాం మేము అప్పుడు. అయితే నాకు కొద్ది సంవత్సరాల వరకు కూడా ఈ విషయం తెలియదు యాక్చువల్గా. ఎ- ఎట్లా తెలిసిందంటే, మా అబ్బాయి మిడిల్ స్కూల్లో చదువుకున్నప్పుడు ఒకరోజు ఇంటికి వచ్చి, డాడీ డాడీ మేము ఇది కొత్తది నేర్చుకున్నాం ఇవాళ అంటే, అప్పుడు కొ- ఆ మిడిల్ స్కూల్లో ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్నప్పుడు రోజు వచ్చినాక నేను మాట్లాడదు, ఏం నేర్చుకున్నారు, ఏం చదువుకున్నారు, వాడు ఎక్సైటింగ్ అని షేర్ చేయదు. ఒక రోజు వచ్చేసి, డాడీ ఆకాశంలో అంతరిక్షంలో పీపుల్ are living, మనుషులు ఉంటున్నారంటే నేను నమ్మలేదు యాక్చువల్గా first. How is it possible, ఎట్లా ఉంటారు అక్కడ అని, రైట్? సో వాడు చెప్పిన విషయాలన్నీ విని మనం అఫ్ కోర్స్ ఆన్లైన్లో వెళ్ళి చదువుకుంటే I I was surprised myself. నేనే ఆ- ఆశ్చర్యానికి గురిపోయి, అరే ఇంతవరకు ఈ విషయం నాకు తెలియదు. నేను ఎప్పుడు మాట్లాడా మనము నైన్టీన్ నైంటీ సిక్స్లో మాట్లాడాం పీపుల్. అది ఎప్పుడు స్టార్ట్ అయిందో అంటే స్పేస్ స్టేషన్ అనేది ఉంది, అది ఎప్పుడు స్టార్ట్ అయింది ఎప్పుడు అయిపోయింది తెలియదు నాకు. ఎప్పుడు ఆరుగురు ఎనిమిది మందో పది మందో ఉంటారంట అక్కడ. అంతేకాకుండా ఇంకా వింతైన విషయం ఏంటంటే వాడు ఏం చెప్పాడంటే, నెక్స్ట్ వీక్ మా స్కూల్లో స్పేస్లో అంతరిక్షంలో పండిన టొమాటోస్ వస్తున్నాయి మాకు, మా స్కూల్కి మేము సాలడ్ చేసుకుని అవి తింటున్నాం అంటే అఫ్ కోర్స్ అందరికి సరిపోయిన అదేదో శాంపుల్ కొన్ని వస్తున్నాయంట, వాటితో పాటు మిగతా టొమాటోస్ అవి ఇవి వెజిటేబుల్స్ కలుపుకొని వాళ్ళు సాలడ్ చేసుకొని తిన్నారన్నమాట, రైట్? అది పాసిబుల్ అవుతుంది. Clean environment, right? Zero waste, zero pollution తోటి కూడా ఎన్విరాన్మెంట్ అవుతుంది, రైట్? సో ఇలా, రైట్? సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ కుటుంబ సభ్యులు ఫ్రెండ్స్ అందరితో మా చెప్పండి. అయితే ఇక్కడ ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే, ఏదో నాకు గొప్పలు చెప్పుకోవడం అంటే నేను నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఎలా ఊహించానని కాదు. అప్పుడు ఏదో మాకు తోచింది, మేము ఐడియాస్ పెట్టాము. కానీ ఆ తర్వాత మేము దీని గురించి ఆలోచించలేదు, ఏం రీసెర్చ్ చేయలేదు, అందులో పని కూడా చేయలేదు. బట్ ఇవన్నీ సో అవన్నీ మనకు ఆచరణలోకి వచ్చాయి. Thank God ఎవరో ఒకరు డ్రీమ్ చేసి, రీసెర్చ్ చేసి, ఇన్వెస్ట్మెంట్ చేసి వాటినన్ని కలలన్నీ నిజం చేస్తున్నారు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు ఒక దగ్గర ఒక ఆలోచన ఉంది అన్నప్పుడు దాన్ని మనము నిరంతరము దాని గురించి పరిశోధించేసి, శోధించేసి, ఆలోచించేస్తే అది నిజం చేయడానికి అవకాశం ఉంది, రైట్? సో అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం చెప్తాను ఇప్పుడు నేను. ఈ వీడియో అంటే ఈ టాక్ అయిపోగానే, అంటే నేను ప్రజెంట్ చేశాను ఈ టాక్, నేను మా ఫ్రెండ్ శశిధర్ రెడ్డి ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం, కానీ నేను ప్రజెంట్ చేశాను. చేయగానే మన చీఫ్ గెస్ట్ ఉన్నారు కదా, ఎన్ఎండిసి Regional manager, right? Regional general manager ఆయన నా టాక్ అయిపోగానే ఆయన లే అంటే నాకు కొద్ది- మధ్య మధ్యలో ఆయన అందరూ నవ్వడము, క్వశ్చన్ లేయడం అని చేస్తుంటే ఇతను మాత్రం చాలా సీరియస్గా వింటుంటే మధ్య మధ్యలో కూడా నాకు నర్వస్ అయిపోయింది, భయం అవుతుంది, అరే ఏమన్నా అంటారా ఆయన ఏంటి అని. నా టాక్ అయిపోగానే లేచేసి నా వైపు నడవడం మొదలుపెట్టాడు ఆయన. నాకు ఇంకా భయం వేసింది, ఏంటి అంటే జోకులు చేస్తున్నాం అంటారా అసలు ఏమంటారా అని అర్థం కాలేదు. కానీ వచ్చేసి నా వెన్ను తట్టి, శభాష్, చాలా మంచి ఐడియాలు ఉన్నాయి, యాక్చువల్గా ఇవన్నీ నవ్వులాట కాదు, you should take this work and ఏదో ఒక రీసెర్చ్ చేయాలి మీరు, ఏదన్నా కనీసం ఇన్ని చెప్పారు కదా ఒక దాంట్లోనే మీరు రీసెర్చ్ చేయాలి అని ఎంకరేజ్ చేసి ఐదు వందల రూపాయలు తన పర్సనల్ చెక్ రాసి మాకు రివార్డుగా ఇచ్చారు, బహుమానంగా ఇచ్చారనమాట, రైట్? అయితే ఏం చెప్తున్నానంటే ఇక్కడ మన దగ్గర ఐడియా ఉన్నప్పుడు ఆచరణలో పెట్టాలి. మనం ఎన్నో ఐడియాలు ఉంటాయి, పెట్టం, రైట్? సో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇలా సమాజానికి, ఈ ప్రపంచానికి మనం ఎంతో సేవ చేసిన వాళ్ళమంటూ మనము బాగుపడతాం కూడా, రైట్? ఈరోజు ఇవన్నీ టెక్నాలజీలు, ఈ ఐడియాలన్నీ ఆచరణలో పెట్టేసి ప్రజలకు అందించిన వాళ్ళంతా వెరీ సక్సెస్ఫుల్గా అయ్యారు, రైట్? అయితే ఇలా ఎన్నో ఐడియాలు ఉన్నాయి. ఇది ఇట్లాంటి ఐడియాలు రావాలంటే మనకి అప్పుడు మేము ఏం ఆలోచించాము, మన డే టు డే బేసిస్లో ఉన్న ఇబ్బందులు ఏంటి, ఆ ఆల్రెడీ ఎలా ఎదుర్కోవాలి మనం అనే ఉద్దేశంతో మనము ఈ ఐడియాస్ మీద వచ్చాం, రైట్? అయితే ఈ మధ్యలో మనం ఏమంటున్నామంటే అరే వీళ్ళకి అటెన్షన్ లేదు, ఈ జనరేషన్ ఇట్లా అట్లా కాదు. I want you to develop the attention span, అంటే అబ్జర్వేషన్, అంటే గ్రహించడము, దాన్ని చూడడము. ఇబ్బందులు ఉన్నప్పుడు అరే ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుంది కాదు, దాన్ని మనం ఒక ఛాలెంజ్గా తీసుకొని మనం పనిచేసామనుకోండి, రైట్? అది మనకు ఒక బిజినెస్ రూపంలో కావచ్చు, ఈ ప్రపంచానికే ఒక సహాయకరం అయిపోతుంది, రైట్? సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను నేను. అమెరికాకి ట్వంటీ ప్లస్ ఇయర్స్ అప్పుడు వచ్చినప్పుడు, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ నేను మిషిగన్కి వచ్చాను. ఇప్పుడు కూడా మిషిగన్లోనే ఉన్నాము. మిషిగన్లో వింటర్స్ చాలా హార్ష్గా, చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఎందుకు అంటే వెరీ కోల్డ్ వెదర్ ఉంటుంది ఒకటి. సెకండ్ వచ్చేసి ఏంటంటే స్నో పడుతుంది. స్నో పడ్డప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, స్నో ప్లవ్ చేసి ట్రక్కులతో అంతా మూవ్ చేసేసి దానిపైన రోడ్డు పైన శాండ్ సాల్ట్ కలిపేస్తారు, సో that అది స్కిడ్ అవ్వకుండా మనకు ఉంటుంది, రైట్? నేనేం ఆలోచించానంటే అరే ఇదంతా బాగుంది నిజమే, కానీ మనం ఏదన్నా ఒక మెటీరియల్ రోడ్డు వేయడానికి ఉపయోగించాం. ఇప్పుడు రోడ్డు వేయడానికి సిమెంటు, తారు, కంకర ఇలాంటివి ఉపయోగపడతాయి కదా, వాడతాం కదా. ఇది కాకుండా దీంట్లో ఇంకేదైనా మనం రసాయనము, ఒక కెమికల్, ఒక మెటీరియల్ మనం కలిపేసి రోడ్డు వేసామనుకోండి, ఎప్పుడైతే కోల్డ్ వచ్చి దాన్ని తగిలిందో can it become warm ఆటోమేటిక్గా?
I mean అలా ఆలోచించాను, నేను ఎవరు చెప్పలేదు. But what I'm saying is అలా ఆలోచన వచ్చిందనుకోండి, అబ్జర్వేషన్ మనం చూసి గ్రహించేసారు ఈ ప్రాబ్లమ్ని మనము ఒక సొల్యూషన్ ఫైండ్ చేసామనుకోండి, అదొక వ్యాపారంగా అవుతుంది. ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి మనం మేలు కోరిన వా- మేలు చేసిన వాళ్ళం ఉంటారు, రైట్? అలాగే ఇప్పుడు ఊబర్ ఉంది, రైట్? అందరూ ఎవరైతే కారు నడపాలనుకున్నారో, అంటే టా- డబ్బులు ఎక్కువ సంపాదించాలనుకున్నారో వాళ్ళు ఒక యాప్ తయారు చేశారు. వేరే వాళ్ళ కార్లతోటి వాళ్ళు ఊబర్ చేస్తున్నారు, రైట్? ఈ మధ్యలో అది ఆ ఐడియా మీద ఒక ఐడియా వచ్చింది నాకు. నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నాను నెక్స్ట్ వీక్. అది ఐడియా వర్త్ బిలియన్ డాలర్స్ అని మేము చేస్తున్నాము. ఇప్పుడు మనము ప్రపంచంలో అందరము ట్రావెల్ చేస్తున్నాం కదా, ట్రావెల్ చేసిన ప్రతి వ్యక్తిని మనము కొరియర్ లాగా వాడుకున్నారనికి ఎలా ఉంటుంది అంటే చిన్న చిన్న బరువులు. ఏదో ఇప్పుడు ఒక ఫోన్ ఉంది నాకు, నేను ఇక్కడ ఉన్నాను, ఇంకో ఊరికి వెళ్ళాలి, వెళ్తున్నాను, ఈ ఫోన్ ఆడికి పంపించాలి, రైట్? కొరియర్లో పోతుంది, పోస్ట్లో పోతుంది, అన్నీ వాళ్ళు చాలా ఎక్కువ డబ్బులు తీసుకోవచ్చు. యాజ్ ఎ పర్సన్ నేను చేయగలిగాను అనుకోండి, రైట్? ఇప్పుడు రీసెంట్గా ఇండియా వెళ్ళినప్పుడు కూడా ఆ, మరి అంతటి స్టార్ట్ అయిందా, ఓన్లీ తెలంగాణలో ఉందో తెలియదు. రోడ్ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు బస్సు బస్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేస్తారు, కొరియర్ స్టార్ట్ చేస్తారు. అంటే బట్ అఫ్ కోర్స్ మనమే వెళ్ళి బస్ స్టేషన్లో డ్రాప్ చేయాలి, అక్కడ వెళ్ళిన డెస్టినేషన్లో కూడా వాళ్ళే వచ్చి పిక్ చేసుకోవాలి. ఎలాగ వాళ్ళు బస్సులు పోతున్నాయి కాబట్టి వాళ్ళు బస్సులో మనకు సర్వీస్ చాలా రీజనబుల్గా కాస్ట్ ఇస్తున్నారు. అలాగే ప్రతి పర్సన్ కనుక మనం కొరియర్ చేసామనుకోండి, అంటే ప్రతి పర్సన్ కొరియర్ కొరియర్ పర్సన్గా అంటే ఆ, చేయమని అనట్లేదు, జస్ట్ లైక్ ఊబర్ లాగా ఎవరైతే ఇష్టం ఉందో వాళ్ళ యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు, they can work on it, right? Of course idea బాగుంది, నేను చేయట్లేదు, but I'm giving you suggestion. So hope this idea or this video helps you. మీకు ఒక ఇన్స్పిరేషన్, మీకు ఒక మోటివేషన్, రైట్? ఇలా వచ్చేసి స్ఫూర్తిదాయకంగా మంచి మంచి ఐడియాలతో వచ్చేసి వాటి మీద రీసెర్చ్ చేయడమా, వేరే వాళ్ళకి చెప్పడమా, ఈ ప్రపంచానికి మీరు ఎంతో సహాయపడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాము. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. బట్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అండ్ మళ్ళొక వీడియోలో కలుద్దాం అతి త్వరలోనే.